గ్రామానికి వచ్చిన తర్వాత నా రైతు సోదరులు, యువకులు నన్ను కానీ కాంగ్రెస్ పార్టీని కానీ గెలిపించి గ్రామాలకు వస్తే మా అందరిని సన్మానం చేసినందుకు మీ అందరికీ అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా మనం ఏదైతే ఎలక్షన్లో ఆరు సూత్రాలు గ్యారెంటీ ఇచ్చాము. తప్పనిసరిగా మొన్ననే అప్లికేషన్ తీసుకున్నాం, అన్నీ ప్రాసెస్ అవుతూ ఉన్నాయి. ఒకటి ఒకటి తప్పనిసరిగా చేద్దాం, ధైర్యంతో ఉండండి. అదేవిధంగా పొలాలకు పోవటానికి డబ్బులు రాగానే దాంట్లోకి వెళ్ళి మీకు రోడ్స్కి ఇస్తా, గ్రావెల్ రోడ్స్ వేసుకోండి. అదేవిధంగా ఈ పనికిరాని ప్రభుత్వాలు, ఈ కేటీఆర్ ఉన్నప్పుడు ఏం చేయక చేసే వాళ్ళకు కూడా రోజు ఒకటి చెప్తా ఉన్నారే, అటువంటి వాళ్ళు కనీసం వేల కోట్లు ఖర్చు పెట్టి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గ్రామ గ్రామానికి నీళ్లు, ఇంటింటి నీళ్లు అని అదే మిషన్ భగీరథ అని వేల రూపాయలు ఖర్చు పెట్టి స్వార్థాల కొరకు వాళ్ళ సంపాదించుకొని ప్రాజెక్టుల పేరు మీద అదే విధంగా చేస్తూ ఏదో మనకు రైతులకు ఐదు వందలు ఇచ్చి ఐదు వేలు ఇచ్చి వ్యవస్థనంతా నాశనం చేశాడే, దాన్ని సరి చేయడానికి మనం టైం పడతా ఉంది. ఇప్పుడు మనం పంటలు వచ్చినాక పంటలు కొని ప్రభుత్వం మీకు ధైర్యం చెప్పడానికి మధ్యవర్తులు ప్రభుత్వం కొనకుండా మీరు పండించిన పంటకు గిట్టుబాటు ధర రాదేమని గతంలో మనం చేశాం. ఇప్పుడు కూడా ఆ విధంగా చేస్తా ఉంటే మన పంట పెట్టి బ్యాంకులో లోన్లు లేపి మీకు ఇస్తా ఉంటే ఆ వ్యవస్థ నడిచింది. ఇప్పుడు ఈ పుణ్యాత్ముడు వచ్చినాక బ్యాంకులో లోన్ లేపి రైస్ మిల్లకు ఇస్తే అక్కడ రైస్ మిల్లు లేవు, ఇటు గోదాములో లేవు, బ్యాంకులో వడ్డీలు అన్నట్లు బాకీలు అన్నట్లే ఉన్నాయి. రేపు మనకు జూన్లో, ఏప్రిల్ మేలో, ఏప్రిల్లోనే పంటలు వస్తాయి.
మళ్ళీ రైతులకి ఇవ్వడానికి డబ్బులు ఉన్నాయి. ఇవన్నీ మాకు చూస్తూ ఉంటే ప్రతి దాంట్లో ఇబ్బంది పడుతూ ఉన్నాం. పిల్లలకు చదివించడానికి కాలేజీలో కానీ స్కూల్స్లో కానీ వాళ్ళకు రెండు మూడు సంవత్సరాల నుంచి ఫీజెస్ ఇవ్వలేదు. హాస్పిటల్ పోతే అదే విధంగా ఉన్నాయి. నాకు మొన్న ఎవరో చెప్తా ఉన్నారు, ఈ గొప్ప కేటీఆర్ మీ అయ్యా నువ్వు చెప్పింది వందల కోట్లు వాళ్ళకి ఇవ్వాలి. ఒక డాక్టర్ లేరు, ఒక ప్రొఫెసర్స్ లేరు. మనం చదువుకునే విద్యార్థులకు యూనివర్సిటీ యూనివర్సిటీలో లెక్చర్స్ లేరు. గీడ భాషల్లో సర్కారు గవర్నమెంట్ స్కూల్లో చదివిన మీ గరీబుల పిల్లలకు ప్రైవేటు స్కూల్లో మీరు మంచిగా అర్థం చేసుకోండి. ప్రైవేటు కాలేజీలో చదివిన పిల్లలకు, స్కూల్లో చదివిన పిల్లలకు త్రిపుల్ IT మన భాషల్లో మనం సీట్ ఇవ్వలేదు. సర్కారు బడిలో ఎవరు చదువుతారు? మన బీద ప్రజలు చదువుతారు, బీద పిల్లలు చదువుతారు. వాళ్ళకే మనం రిజర్వ్ మనం చేశాం. అటువంటి దాంట్లో మనం ఇన్ని ఇన్ని వేలకు పెట్టి లెక్చరర్స్ను పెట్టి చదివిస్తూ ఉంటే ఎక్కడ కూడా మనం ఉన్నన్ని రోజులు ఎక్కడ ఇబ్బంది రాదు. ఈ పుణ్యాత్ముడు వచ్చినాక చెప్పేందుకు లెక్చరర్స్ లేరు, బాత్రూములు లేవు, భోజనాలు సరిగా లేవని రోడ్ల మీదకి వచ్చారు కదా పిల్లలు. ఇది ఈ వ్యవస్థ. తెలంగాణ నాశనం చేశాడు మన మంచి తెలంగాణ. కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ సెట్ చేసుకుంటూ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కష్టపడుతూ ఉన్నారు, సెట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ఏదో వాళ్ళ పేర్లు చెప్పి మళ్ళీ ఏదో కొట్టుడు కాదు, మీకు వాస్తవాలు చెప్తాను మీకు చెప్తా ఉంటాం. వాస్తవాలు మీకు కూడా తెలవాలి. ఇటువంటి దరిద్రులు ఏం చేశారు? రేపు స్కూళ్ళు ఎలక్షన్ పెట్టారు, దాన్ని కూడా స్కూళ్ళు కాపాడుకుందాం, మన పిల్లల్ని అయినంత మటుకు ఇక్కడనే చదివిద్దాం, నేను మంచి టీచర్లు పెడదాం. ఏమైనా ఎండి గారు ఆల్ స్కూల్ విజిట్ చేయి, స్ట్రెంత్ ఎంత ఉన్నది, సబ్జెక్ట్ ఎన్నైనాయి, ప్రి ప్రిపరేషన్ ఎగ్జామ్స్ పెట్టమన్నా నేను జనవరిలో ఫిబ్రవరిలో పెట్టిరా చెక్ చేయి, మీకు ఆర్డర్స్ వచ్చినాయి. ఇవన్నీ ఎందుకు డిఓని ఎడ్యుకేషన్ ఆఫీసర్ను కూర్చోబెట్టి మన సర్కారు బడిలో మన పిల్లలు చదువుకుంటా ఉంటే ప్రైవేట్లో కానీ సర్కార్లో కానీ ఫైనల్ ఎగ్జామ్స్ మన పంట లాతు కోతకొస్తే ఏమైనా అయితే ఇబ్బంది, పంట తగ్గుతుంది. ఆ పిల్లగాడు కూడా ఫైనల్ మార్కులు ఉంటాయి రెండు నెలలు. వాడు ఎక్కడైనా సబ్జెక్ట్ వీక్ ఉంటే వాడు ఫెయిల్ అయితే ఇబ్బంది పడతారు తల్లిదండ్రులని. ప్రీ ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ పెడుతున్నారు, అవి కూడా పెడతా ఉన్నారు. నెక్స్ట్ కూడా టీచర్లను పెట్టి మంచిగా చదివించాలి. మనకు ఒక్కొక్క పిల్లకు పిల్ల పిల్లగాడికి రెండు వేల ఇప్పుడు ప్రైవేటుకు పంపుతాయి. ఎడ్యుకేషన్ అంతకంటే మంచి చదువుకున్న టీచర్లు ఇక్కడనే ఉన్నారు. వాళ్ళకు అడగక చెప్పలేక, వాళ్ళకు చెప్పమని చెప్పలేక వాళ్ళ మీద ఆఫీసర్లు కూడా గట్టిగా దింపుతాం. మనం కూడా అప్పుడప్పుడు అందరిని అడుగుదాం. మొన్న కూడా చెప్పినా నేను, వ్యవసాయ అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ ఇరిగేషన్ వాళ్ళని కానీ మీరు ఆఫీసులో కూర్చుండొద్దు, గ్రామాల్లోకి వెళ్ళండి. ఏ పంట వేసిండ్రు, ఎన్ని ఎకరాలు వేసిండ్రు, ఆ లెక్కలని నాకు ఇవ్వమని చెప్పినా అవన్నీ తీసి ఇస్తూ ఉన్నారు. కాబట్టి వచ్చిండ్రా అగ్రికల్చర్?
వచ్చింది వచ్చింది.
ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చిండ్రా? ఎప్పుడు నువ్వు నేను వస్తుంది. ఇప్పుడు వచ్చి మీకు అడుగుతున్నారు ఏ పంట వేసిండ్రు ఏం కదా అని అడుగుతున్నా లేదా? నీకేంట్రా పోసెట్టు, నువ్వు తలకాయ ఊపకరా. అడిగినరా? కొత్తది పెట్టిద్దాం తప్పనిసరిగా. మీరందరూ ఊళ్ళో కలిసి ఉండాలా. ఎక్సైజ్ వాళ్ళు ఉన్నారా పోయిండా? అడుగుతా ఉన్నాను నేను. ఎంఆర్పి అని రేటు పెట్టాం సర్కార్, గవర్నమెంట్. ఈ గ్రామాలలో అమ్ముడే తప్పంటే ఈ గ్రామాల్లో ఒక్కొక్క పావుసేరు పావుసేరు అన్నది
One eighty
quarter quarter ఏమో
one eighty Rajanna Rajanna.
Rajanna కాడ వయసు సంగతి ఓనరా. రాజన్న కాడ ఎంతకు దొరుకుతుందా? రాజన్న కాడ నూట యాభైలు దొరుకుతాయి, ఇది నూట ఎనభైలు అడుగుతారు. ఎనభై ముప్పై రూపాయలు లెక్క. అంటే ఎక్సైజ్ వాళ్ళు అమ్మేటోళ్ళు కలిసి పంచుకుంటున్నారా అని వాళ్ళు ఇద్దరు అడుకోండి. ఇంకా రెండు నెలలు గ్రౌండ్ వాటర్ బాగా తగ్గుతుంది. ఆడకెళ్ళి ఏదో నిజాం సాగర్కు దెక్క ఇప్పించే పట్టుకే నీళ్ళు వస్తూ ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ రావు. నేను అందుకొరకే దాన్ని తోడు ఆపమని చెప్పుకుంటున్నా చెప్తున్నా. సరేనా సిఐ గారు?